నేను ఫిష్ మార్కెట్కి వెళ్ళి చేపను ముక్కలుగా కట్ చేసి తీసుకొచ్చాను.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు సండే కదా, మా వారు ఫిష్ ముక్కలు తెచ్చారు. అవి బౌల్ వేసి, వాటర్ వేసి, పసుపు, మజ్జిగ, కొంచెం పెరుగు వేసి బాగా కడగాలి. తర్వాత ఉల్లిపాయ పేస్ట్ చేయాలి. పచ్చిమిర్చి, కొత్తిమీర కొంచెం వేసి కలపాలి. తర్వాత వేరే బౌల్ పెట్టి కొంచెం ఆయిల్ వేయాలి. ఆయిల్ వేసిన తర్వాత తర్వాత వేరే బౌల్ పెట్టాలి. ఆయిల్ వేసి అల్లం పేస్టు, పచ్చిమిర్చి, కొత్తిమీర వేయాలి. గోల్డ్ కలర్ వచ్చిన తర్వాత ఫిష్ ముక్కలు వేయాలి. ఫిష్ ముక్కలు వేసిన తర్వాత కొంచెం కారం, పసుపు, ఉప్పు వేయాలి ఫ్రెండ్స్. తర్వాత ఉప్పు, కొంచెం కారం, తగినంత చింతపండు పులుసు వేసి బాగా ఉడకనివ్వాలి. మసాలా పేస్ట్ వేయాలి. వేసిన తర్వాత ఫిష్ మసాలా. గుమగుమలాడే ఫిష్ కర్రీ రెడీ ఫ్రెండ్స్.